జస్టిస్ హేమా కమిటీ సినిమా ఇండస్ట్రీలో ప్రకంపనలను రేపుతుంది. మలయాళ చిత్ర పరిశ్రమలో నటీనటులపై లైంగిక వేధింపులు, పని దోపిడీపై ఇందులో పొందుపరిచిన అంశాలు మాలీవుడ్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే పలువురు స్టార్ నటులపై తీవ్ర ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. పోలీస్ కేసులు కూడా నమోదయ్యాయి. ఇక మోహన్ లాల్ వంటి స్టార్ హీరోలు కూడా తమ పదవులకు రాజీనామా చేశారు. మరోవైపు హేమా కమిటీ రిపోర్టుపై వివిధ రంగాలకు చెందిన సెలబ్రిటీలు స్పందిస్తున్నారు. తాజాగా ప్రముఖ సీనియర్ నటి, రాజకీయ నాయకురాలు మహిళలపై లైంగిక వేధింపులపై స్పందించారు. సోషల్ మీడియా వేదికగా జస్టిస్ హేమా కమిటీ నివేదికపై ప్రశంసలు కురిపించిన ఆమె ఇలా రాసుకొచ్చారు. పని దోపిడీ, లైంగిక వేధింపులు, లాభాపేక్ష కోసం ఆడపిల్లలను దోచుకోవటం అన్ని చోట్లా ఉంటుంది. దీన్ని స్త్రీ ఒంటరిగా ఎదుర్కోవాలి. ఇక బాధితులకు మా సపోర్ట్ ఎంతో అవసరం. వారి బాధ మనం వినాలి. మానసికంగా వారికి భరోసానివ్వాలి. సమస్య ఎదురైనప్పుడే వారెందుకు మాట్లాడలేదని చాలా మంది ప్రశ్నిస్తున్నారు. బయటకి వచ్చి చెప్పే ధైర్యం అందరికీ ఉండదు కదా. తండ్రి వేధింపుల గురించి బయటకి వచ్చి మాట్లాడడానికి ఎందుకంత సమయం తీసుకున్నాను అని గతంలో చాలా మంది నన్ను అడిగారు. ఇది వాస్తవమే. నేను ముందే మాట్లాడాల్సి ఉంది. నన్ను రక్షించాల్సిన వ్యక్తి నుంచే నేను వేధింపులను ఎదుర్కొన్నా. చాలా మంది మహిళలకు కుటుంబం నుంచి సరైన మద్దతు లేదనే విషయాన్ని అందరూ అర్థం చేసుకోవాలి. చిన్న గ్రామాలకు చెందిన ఎంతో మంది అమ్మాయిలు ఎన్నో ఆశలతో ఇక్కడికి వస్తారు. కానీ కొందరు దుర్మార్గులు వారి ఆశలను ఆదిలోనే తుంచేస్తారు. పురుషులకు నేను చెప్పేది ఒకటే, బాధిత మహిళలకు అండగా నిలబడండి. మహిళలపై జరుగుతున్న ఈ ఘటనలపై మీరు కూడా స్పందించాలి. మీ ప్రేమ, మద్దతును వారికి అందచేయండి. గుర్తుంచుకోండి, అందరూ కలిస్తేనే ఈ గాయాలను మానేలా చేయగలం. ఈ జస్టిస్ హేమా కమిటీ నివేదిక మనందరిలోనూ మార్పు తీసుకురావాలని kushboo తెలిపారు. ప్రస్తుతం ఈ పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో తెగ vairal అవుతుంది. జస్టిస్ హేమా కమిటీ సినిమా ఇండస్ట్రీలో ప్రకంపనలను రేపుతుంది. మలయాళ చిత్ర పరిశ్రమలో నటీనటులపై లైంగిక వేధింపులు, పని దోపిడీపై ఇందులో పొందుపరిచిన అంశాలు మాలీవుడ్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే పలువురు స్టార్ నటులపై తీవ్ర ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. పోలీస్ కేసులు కూడా నమోదయ్యాయి. ఇక మోహన్ లాల్ వంటి స్టార్ హీరోలు కూడా తమ పదవులకు రాజీనామా చేశారు. మరోవైపు హేమా కమిటీ రిపోర్టుపై వివిధ రంగాలకు చెందిన సెలబ్రిటీలు స్పందిస్తున్నారు. తాజాగా ప్రముఖ సీనియర్ నటి, రాజకీయ నాయకురాలు మహిళలపై లైంగిక వేధింపులపై స్పందించారు. సోషల్ మీడియా వేదికగా జస్టిస్ హేమా కమిటీ నివేదికపై ప్రశంసలు కురిపించిన ఆమె ఇలా రాసుకొచ్చారు. పని దోపిడీ, లైంగిక వేధింపులు, లాభాపేక్ష కోసం ఆడపిల్లలను దోచుకోవటం అన్ని చోట్లా ఉంటుంది. దీన్ని స్త్రీ ఒంటరిగా ఎదుర్కోవాలి. ఇక బాధితులకు మా సపోర్ట్ ఎంతో అవసరం. వారి బాధ మనం వినాలి. మానసికంగా వారికి భరోసానివ్వాలి. సమస్య ఎదురైనప్పుడే వారెందుకు మాట్లాడలేదని చాలా మంది ప్రశ్నిస్తున్నారు. బయటకి వచ్చి చెప్పే ధైర్యం అందరికీ ఉండదు కదా. తండ్రి వేధింపుల గురించి బయటకి వచ్చి మాట్లాడడానికి ఎందుకంత సమయం తీసుకున్నాను అని గతంలో చాలా మంది నన్ను అడిగారు. ఇది వాస్తవమే. నేను ముందే మాట్లాడాల్సి ఉంది. నన్ను రక్షించాల్సిన వ్యక్తి నుంచే నేను వేధింపులను ఎదుర్కొన్నా. చాలా మంది మహిళలకు కుటుంబం నుంచి సరైన మద్దతు లేదనే విషయాన్ని అందరూ అర్థం చేసుకోవాలి. చిన్న గ్రామాలకు చెందిన ఎంతో మంది అమ్మాయిలు ఎన్నో ఆశలతో ఇక్కడికి వస్తారు. కానీ కొందరు దుర్మార్గులు వారి ఆశలను ఆదిలోనే తుంచేస్తారు. పురుషులకు నేను చెప్పేది ఒకటే, బాధిత మహిళలకు అండగా నిలబడండి. మహిళలపై జరుగుతున్న ఈ ఘటనలపై మీరు కూడా స్పందించాలి. మీ ప్రేమ, మద్దతును వారికి అందచేయండి. గుర్తుంచుకోండి, అందరూ కలిస్తేనే ఈ గాయాలను మానేలా చేయగలం. ఈ జస్టిస్ హేమా కమిటీ నివేదిక మనందరిలోనూ మార్పు తీసుకురావాలని kushboo తెలిపారు. ప్రస్తుతం ఈ పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో తెగ vairal అవుతుంది. జస్టిస్ హేమా కమిటీ సినిమా ఇండస్ట్రీలో ప్రకంపనలను రేపుతుంది. మలయాళ చిత్ర పరిశ్రమలో నటీనటులపై లైంగిక వేధింపులు, పని దోపిడీపై ఇందులో పొందుపరిచిన అంశాలు మాలీవుడ్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే పలువురు స్టార్ నటులపై తీవ్ర ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. పోలీస్ కేసులు కూడా నమోదయ్యాయి. ఇక మోహన్ లాల్ వంటి స్టార్ హీరోలు కూడా తమ పదవులకు రాజీనామా చేశారు. మరోవైపు హేమా కమిటీ రిపోర్టుపై వివిధ రంగాలకు చెందిన సెలబ్రిటీలు స్పందిస్తున్నారు. తాజాగా ప్రముఖ సీనియర్ నటి, రాజకీయ నాయకురాలు మహిళలపై లైంగిక వేధింపులపై స్పందించారు. సోషల్ మీడియా వేదికగా జస్టిస్ హేమా కమిటీ నివేదికపై ప్రశంసలు కురిపించిన ఆమె ఇలా రాసుకొచ్చారు. పని దోపిడీ, లైంగిక వేధింపులు, లాభాపేక్ష కోసం ఆడపిల్లలను దోచుకోవటం అన్ని చోట్ల ఉంటుంది. దీన్ని స్త్రీ ఒంటరిగా ఎదుర్కోవాలి. ఇక బాధితులకు మా సపోర్ట్ ఎంతో అవసరం. వారి బాధ మనం వినాలి. మానసికంగా వారికి భరోసానివ్వాలి. సమస్య ఎదురైనప్పుడే వారెందుకు మాట్లాడలేదని చాలా మంది ప్రశ్నిస్తున్నారు. బయటకి వచ్చి చెప్పే ధైర్యం అందరికీ ఉండదు కదా. తండ్రి వేధింపుల గురించి బయటకి వచ్చి మాట్లాడడానికి ఎందుకంత సమయం తీసుకున్నాను అని గతంలో చాలా మంది నన్ను అడిగారు. ఇది వాస్తవమే. నేను ముందే మాట్లాడాల్సి ఉంది. నన్ను రక్షించాల్సిన వ్యక్తి నుంచే నేను వేధింపులను ఎదుర్కొన్నా. చాలా మంది మహిళలకు కుటుంబం నుంచి సరైన మద్దతు లేదనే విషయాన్ని అందరూ అర్థం చేసుకోవాలి. చిన్న గ్రామాలకు చెందిన ఎంతో మంది అమ్మాయిలు ఎన్నో ఆశలతో ఇక్కడికి వస్తారు. కానీ కొందరు దుర్మార్గులు వారి ఆశలను ఆదిలోనే తుంచేస్తారు. పురుషులకు నేను చెప్పేది ఒకటే, బాధిత మహిళలకు అండగా నిలబడండి. మహిళలపై జరుగుతున్న ఈ ఘటనలపై మీరు కూడా స్పందించాలి. మీ ప్రేమ, మద్దతును వారికి అందచేయండి. గుర్తుంచుకోండి, అందరూ కలిస్తేనే ఈ గాయాలను మానేలా చేయగలం. ఈ జస్టిస్ హేమా కమిటీ నివేదిక మనందరిలోనూ మార్పు తీసుకురావాలని kushboo తెలిపారు. ప్రస్తుతం ఈ పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో తెగ vairal అవుతుంది.
జస్టిస్ హేమా కమిటీ సినిమా ఇండస్ట్రీలో ప్రకంపనలను రేపుతుంది. మలయాళ చిత్ర పరిశ్రమలో నటీనటులపై లైంగిక వేధింపులు, పని దోపిడీపై ఇందులో పొందుపరిచిన అంశాలు మాలీవుడ్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే పలువురు స్టార్ నటులపై తీవ్ర ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. పోలీస్ కేసులు కూడా నమోదయ్యాయి. ఇక మోహన్ లాల్ వంటి స్టార్ హీరోలు కూడా తమ పదవులకు రాజీనామా చేశారు. మరోవైపు హేమా కమిటీ రిపోర్టుపై వివిధ రంగాలకు చెందిన సెలబ్రిటీలు స్పందిస్తున్నారు. తాజాగా ప్రముఖ సీనియర్ నటి, రాజకీయ నాయకురాలు మహిళలపై లైంగిక వేధింపులపై స్పందించారు. సోషల్ మీడియా వేదికగా జస్టిస్ హేమా కమిటీ నివేదికపై ప్రశంసలు కురిపించిన ఆమె ఇలా రాసుకొచ్చారు. పని దోపిడీ, లైంగిక వేధింపులు, లాభాపేక్ష కోసం ఆడపిల్లలను దోచుకోవటం అన్ని చోట్లా ఉంటుంది. దీన్ని స్త్రీ ఒంటరిగా ఎదుర్కోవాలి. ఇక బాధితులకు మా సపోర్ట్ ఎంతో అవసరం. వారి బాధ మనం వినాలి. మానసికంగా వారికి భరోసానివ్వాలి. సమస్య ఎదురైనప్పుడే వారెందుకు మాట్లాడలేదని చాలా మంది ప్రశ్నిస్తున్నారు. బయటకి వచ్చి చెప్పే ధైర్యం అందరికీ ఉండదు కదా. తండ్రి వేధింపుల గురించి బయటకి వచ్చి మాట్లాడడానికి ఎందుకంత సమయం తీసుకున్నాను అని గతంలో చాలా మంది నన్ను అడిగారు. ఇది వాస్తవమే. నేను ముందే మాట్లాడాల్సి ఉంది. నన్ను రక్షించాల్సిన వ్యక్తి నుంచే నేను వేధింపులను ఎదుర్కొన్నా. చాలా మంది మహిళలకు కుటుంబం నుంచి సరైన మద్దతు లేదనే విషయాన్ని అందరూ అర్థం చేసుకోవాలి. చిన్న గ్రామాలకు చెందిన ఎంతో మంది అమ్మాయిలు ఎన్నో ఆశలతో ఇక్కడికి వస్తారు. కానీ కొందరు దుర్మార్గులు వారి ఆశలను ఆదిలోనే తుంచేస్తారు. పురుషులకు నేను చెప్పేది ఒకటే, బాధిత మహిళలకు అండగా నిలబడండి. మహిళలపై జరుగుతున్న ఈ ఘటనలపై మీరు కూడా స్పందించాలి. మీ ప్రేమ, మద్దతును వారికి అందచేయండి. గుర్తుంచుకోండి, అందరూ కలిస్తేనే ఈ గాయాలను మానేలా చేయగలం. ఈ జస్టిస్ హేమా కమిటీ నివేదిక మనందరిలోనూ మార్పు తీసుకురావాలని kushboo తెలిపారు. ప్రస్తుతం ఈ పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతుంది. జస్టిస్ హేమా కమిటీ సినిమా ఇండస్ట్రీలో ప్రకంపనలను రేపుతుంది. మలయాళ చిత్ర పరిశ్రమలో నటీనటులపై లైంగిక వేధింపులు, పని దోపిడీపై ఇందులో పొందుపరిచిన అంశాలు మాలీవుడ్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే పలువురు స్టార్ నటులపై తీవ్ర ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. పోలీస్ కేసులు కూడా నమోదయ్యాయి. ఇక మోహన్ లాల్ వంటి స్టార్ హీరోలు కూడా తమ పదవులకు రాజీనామా చేశారు. మరోవైపు హేమా కమిటీ రిపోర్టుపై వివిధ రంగాలకు చెందిన సెలబ్రిటీలు స్పందిస్తున్నారు. తాజాగా ప్రముఖ సీనియర్ నటి, రాజకీయ నాయకురాలు మహిళలపై లైంగిక వేధింపులపై స్పందించారు. సోషల్ మీడియా వేదికగా జస్టిస్ హేమా కమిటీ నివేదికపై ప్రశంసలు కురిపించిన ఆమె ఇలా రాసుకొచ్చారు. పని దోపిడీ, లైంగిక వేధింపులు, లాభాపేక్ష కోసం ఆడపిల్లలను దోచుకోవటం అన్ని చోట్లా ఉంటుంది.
దీన్ని స్త్రీ ఒంటరిగా ఎదుర్కోవాలి. ఇక బాధితులకు మా సపోర్ట్ ఎంతో అవసరం. వారి బాధ మనం వినాలి. మానసికంగా వారికి భరోసానివ్వాలి. సమస్య ఎదురైనప్పుడే వారెందుకు మాట్లాడలేదని చాలా మంది ప్రశ్నిస్తున్నారు. బయటకి వచ్చి చెప్పే ధైర్యం అందరికీ ఉండదు కదా. తండ్రి వేధింపుల గురించి బయటకి వచ్చి మాట్లాడడానికి ఎందుకంత సమయం తీసుకున్నాను అని గతంలో చాలా మంది నన్ను అడిగారు. ఇది వాస్తవమే. నేను ముందే మాట్లాడాల్సి ఉంది. నన్ను రక్షించాల్సిన వ్యక్తి నుంచే నేను వేధింపులను ఎదుర్కొన్నా. చాలా మంది మహిళలకు కుటుంబం నుంచి సరైన మద్దతు లేదనే విషయాన్ని అందరూ అర్థం చేసుకోవాలి. చిన్న గ్రామాలకు చెందిన ఎంతో మంది అమ్మాయిలు ఎన్నో ఆశలతో ఇక్కడికి వస్తారు. కానీ కొందరు దుర్మార్గులు వారి ఆశలను ఆదిలోనే తుంచేస్తారు. పురుషులకు నేను చెప్పేది ఒకటే, బాధిత మహిళలకు అండగా నిలబడండి. మహిళలపై జరుగుతున్న ఈ ఘటనలపై మీరు కూడా స్పందించాలి. మీ ప్రేమ మద్దతును వారికి అందచేయండి. గుర్తుంచుకోండి, అందరూ కలిస్తేనే ఈ గాయాలను మానేలా చేయగలం. ఈ జస్టిస్ హేమా కమిటీ నివేదిక మనందరిలోనూ మార్పు తీసుకురావాలని kushboo తెలిపారు. ప్రస్తుతం ఈ పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతుంది. జస్టిస్ హేమా కమిటీ సినిమా ఇండస్ట్రీలో ప్రకంపనలను రేపుతుంది. మలయాళ చిత్ర పరిశ్రమలో నటీనటులపై లైంగిక వేధింపులు, పని దోపిడీపై ఇందులో పొందుపరిచిన అంశాలు మాలీవుడ్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే పలువురు స్టార్ నటులపై తీవ్ర ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. పోలీస్ కేసులు కూడా నమోదయ్యాయి. ఇక మోహన్ లాల్ వంటి స్టార్ హీరోలు కూడా తమ పదవులకు రాజీనామా చేశారు. మరోవైపు హేమా కమిటీ రిపోర్టుపై వివిధ రంగాలకు చెందిన సెలబ్రిటీలు స్పందిస్తున్నారు. తాజాగా ప్రముఖ సీనియర్ నటి, రాజకీయ నాయకురాలు మహిళలపై లైంగిక వేధింపులపై స్పందించారు. సోషల్ మీడియా వేదికగా జస్టిస్ హేమా కమిటీ నివేదికపై ప్రశంసలు కురిపించిన ఆమె ఇలా రాసుకొచ్చారు. పని దోపిడీ, లైంగిక వేధింపులు, లాభాపేక్ష కోసం ఆడపిల్లలను దోచుకోవటం అన్ని చోట్ల ఉంటుంది. దీన్ని స్త్రీ ఒంటరిగా ఎదుర్కోవాలి. ఇక బాధితులకు మా సపోర్ట్ ఎంతో అవసరం. వారి బాధ మనం వినాలి. మానసికంగా వారికి భరోసానివ్వాలి. సమస్య ఎదురైనప్పుడే వారెందుకు మాట్లాడలేదని చాలా మంది ప్రశ్నిస్తున్నారు. బయటకి వచ్చి చెప్పే ధైర్యం అందరికీ ఉండదు కదా. తండ్రి వేధింపుల గురించి బయటకి వచ్చి మాట్లాడడానికి ఎందుకంత సమయం తీసుకున్నాను అని గతంలో చాలా మంది నన్ను అడిగారు. ఇది వాస్తవమే. నేను ముందే మాట్లాడాల్సి ఉంది. నన్ను రక్షించాల్సిన వ్యక్తి నుంచే నేను వేధింపులను ఎదుర్కొన్నా. చాలా మంది మహిళలకు కుటుంబం నుంచి సరైన మద్దతు లేదనే విషయాన్ని అందరూ అర్థం చేసుకోవాలి. చిన్న గ్రామాలకు చెందిన ఎంతో మంది అమ్మాయిలు ఎన్నో ఆశలతో ఇక్కడికి వస్తారు. కానీ కొందరు దుర్మార్గులు వారి ఆశలను ఆదిలోనే తుంచేస్తారు. పురుషులకు నేను చెప్పేది ఒకటే, బాధిత మహిళలకు అండగా నిలబడండి. మహిళలపై జరుగుతున్న ఈ ఘటనలపై మీరు కూడా స్పందించాలి. మీ ప్రేమ మద్దతును వారికి అందచేయండి. గుర్తుంచుకోండి, అందరూ కలిస్తేనే ఈ గాయాలను మానేలా చేయగలం. ఈ జస్టిస్ హేమా కమిటీ నివేదిక మనందరిలోనూ మార్పు తీసుకురావాలని kushboo తెలిపారు. ప్రస్తుతం ఈ పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతుంది.